బిందు, బిందు, ఏం చేస్తాను బిడ్డ? ఏంది, ఎందుకు ఏడుస్తాను? ఏమైందిరా? ఏడవాకు.
ఏడవకపోతే ఏం చేయాలమ్మా?
మరి ఏం చేస్తావు? వాడు తాగుబోతాడు అని తెలియపాయే, సంవత్సరం నుంచి ఎంబడి వాడే, పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటానే పెళ్లి చేసుకొని ఇప్పుడు గిట్ల చేయబట్టే ఏం చేస్తాం బిడ్డ? ఏడవకు, ఆగు, ఏడవకు. ఎట్లుంటే అట్లా జరుగుతుంది రాత. మరి ఏం చేస్తావురా? ఇక మారతాడు ఆగ మారతాడు అని అనుకుంటున్నాం, మారతాడు కావచ్చు. ఒకవేళ మారినప్పుడు చూద్దాం, నీ తల రాత ఎట్లుంటే అట్లా జరుగుతుంది. ఏం చేస్తాం రా? ఏడవకు, ఏడవకు బిందు, ఏడవకు,
అమ్మా బిందు, ఏడున్నావురా? ఇవాళ లేరేంద్రా ఇంట్లో?
ఏడవకురా, ఏడవకు.
ఏమైందిరా బిందు, ఏమైందమ్మా?
ఆ నాన్న, ఏం కాలేదు నాన్న.
ఎడవకు, ఎడవకురా. ఎట్లా ఇది తలరాతలు ఉన్నట్టు జరుగుతుందిరా, ఎడవకు. ఎందుకు ఎడుతున్నావు అమ్మా?
ఏం చేయమంటావయ్యా, మన బతుకులు మంచిగా లేక మన పోరిని ఆగం చేసే వాడు లక్ష రూపాయలకే లగ్గం చేసుకుంటా అన్నాక నమ్మి మనం ఇత్తిమి. ఇప్పుడు అది ఏడవకుంటే ఏం చేస్తుంది? దాని రాతే గట్లుంది. అది ఏడ్చుకుంటా తలుసుకుంటా బాధపడబట్టే రోజు ఏడవని తినని లేకపాయే, వాడు అచ్చు లేదా, ఫోన్ చేసుడు లేదా, ఏం చేసుడు?
ఏం చేయమంటావే, నల్లోని లెక్క వచ్చి ఇల్లు ముంచిపోయిండు, ఏం చేద్దాము?
దాని రాత ఎట్లుందో, దాని కిస్మత్ ఎట్లుందో. కానీ వాడు ఫోన్ చేసి నేను చేసుకుంటా చేసుకుంటా అని సంవత్సరం నుంచి పోరిని నాశనం చేసిండు. ఎంబడి పడ్డాడంటే ఇడవకపాయే చెట్టముండ కొడుకు వాని ముఖం బోర్లయ్యా. అట్టుగా నా పోరు జీవితం నాశనం చేసి ఎక్కడ కాకుండా చేసి, నా పోరు జీవితం ఎక్కడ కాకుండా చేసి నలుగురిలో నవ్వుట్లో బతుకు చేసిండు.
ఊకో అమ్మా,
ఇట్లాంటి పరిస్థితి వస్తుంది అనుకోలే. వాడు నెత్తి కలర్ వేసుకొని వచ్చే మంచిగానే ఎర్రగా బుర్రగా ఉన్నాడు అని ముఖం చూసినాం కానీ అని గుణం చూసినామా అని బిడ్డ. మరి ఏం చేస్తావే?
ఊకో అమ్మా, ఏడవకు.
నలుగురు నవ్వే తట్టుతో ఓడిపోతే ఇన్ని తట్టు కాబట్టే కదా నీ బిడ్డ, ఏం చేస్తావే?
ఊకో అమ్మా,
వాడు పది సంవత్సరాలు పెద్ద నీకంటే, కానీ వాని ఏజ్ చూడపోతే, వాని ఏంది చూడపోతిమి. అట్టిగా వాడు వాని చెల్లె పదేళ్ళ నుంచి ఇంటి మీద ఉందని కూడా మనకేం తెలియపాయే. అట్టిగా వాడి మాటలు పట్టుకొని నువ్వు బోర్లు పడితే మమ్మల్ని బోర్లు ఎత్తివి కదా, నీ ఎక్కడ కాకుండా అయిపోయాయి కదా నీ జీవితం. ఏం చేస్తామే?
ఊకో అమ్మా, నా తలరాత అంతా నా తలరాత అమ్మా, నా తలరాత. నేనేం చేయాలమ్మా?
ఏడవకు. ఎవరన్నా అడిగితే ఇన్సర్ట్ అనిపించబట్టే కదా నీ బిడ్డ. ఏం చేస్తావే? చదువుకుంటివి మంచిగానే ఉంటివి అని ఎంబడి వాడే. ఏడవకు, ఏం చేస్తాం? నీ రాత ఎట్లుంటే అట్లా జరుగుతుంది. ఏం చేస్తాం?
ఎడవకు బిడ్డ, నేను చచ్చేదాకా చదువుకుంటా బిడ్డ. ఎందుకు ఎడుతున్నావు బిడ్డ, నేర్పిస్తున్నావు? ఆ సర్దిచ్చే పనికి పోతా నేను.
ఏడవకు బిడ్డ.
పైలం బాపు.
ఏందే బిడ్డ ఇంకా అట్లనే డల్లుగున్నావు, ఏమైంది? ఇక ఇడిచిపెట్టవా రంది ఇడిచిపెట్టవా?
అట్లా కాదమ్మా, ఇప్పుడు కట్టుకున్నోడిని చూస్తే ఆడు అట్లున్నాడు, ఇక ఆడు నన్ను మంచిగా చూసుకుంటాడు, నాకు ఇంత ప్రేమ వంచుతాడు, నన్ను తీసుకుపోతాడు అన్న నమ్మకం నాకు లేదే. ఉన్నొక్క అన్నగాడు నాకేడ దూరం అయిపోతాడు అని భయమైతుందమ్మా.
వాడెందుకు దూరం అవుతాడు బిడ్డ, వాడెందుకు దూరం అవుతాడు? నీ బాధ అంతా అర్థం చేసుకుంటలేడా? వాడు ఇంట్లో ఉండి చూస్తలేడా? నా చెల్లె పరిస్థితి గిట్లయిందని వానికైతే రంది లేదా?
అట్లా కాదే, అన్నగానికి లగ్గమై ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు అయినా కూడా అదినోళ్ళు లగ్గంలో పెట్టిన సామాన్లు అప్పగింతలు అప్పుడే పంపించాలి కదా మనకు. ఫ్రిడ్జ్ పెట్టిండ్రు, కూలర్ పెట్టిండ్రు, బోళ్ళు పెట్టిండ్రు, ఎన్నో పెట్టిండ్రు, ఫోటోలు తీసుకున్నారు, వీడియోలు తీసుకున్నారు. కానీ మనతోని పంపిన ఏంటి గ బీరువా డేకోలా. మరి మిగతా ఎందుకు తీసుకురాలేదమ్మా?
అది తెచ్చుకుంటే తెచ్చుకొని, లేకుంటే లేదు, దాని సామాన్ దాని ఇష్టం. వాళ్ళు ఎవ్వరు చెప్తే తినరే బిడ్డ, మనం చెప్తే తినే మనుషులు కాదు బిడ్డ.
అట్లా కాదే అమ్మా, అన్నగానికి లగ్గంలా కట్నం ఒప్పుకున్నది కూడా అది సగమే ఇచ్చిండ్రు. ఆ మొత్తం ఇస్తే ఇప్పుడు అన్నగానికి అయిన అప్పులు తీరకపోవునా? సరే కట్నం పైసలు లేవు కావచ్చు, ఇయ్యకపోని. ఒకవేళ మొత్తం ఇస్తే అన్నకైనా అప్పులు తీరకపోవునా? అవి సగమే ఇచ్చిండ్రని వాళ్ళకి లేవు కావచ్చు, వెళ్తలేవు కావచ్చు అని మనం ఊకున్నాం. మరి లగ్గంలో పెట్టిన ఈ పెట్టుబోతలు అప్పగింతలు అప్పుడే ఇయ్యాలి కదా, ఎందుకు తెచ్చుకోలేదు? అదినే వాళ్ళైనా పంపించాలి కదా, ఎందుకు పంపించలేదు?
ఇగో బిడ్డ, వదిన సామాన్ అక్కర్లేదు నీకు, వదిన గురించి నువ్వు ఆలోచించకు. అవేనా నువ్వు కొంటపోతావా బిడ్డ? మనకు లేవా అవన్నీ మర్చిపో నువ్వు.
ఏందమ్మా నువ్వు గట్లంటున్నావు? వదినే సామాను నేనేం చేసుకుంటానే? ఇగో అమ్మా, నీకు ఇద్దరు తమ్ముళ్ళు, పెద్దమామ నీతోని మంచిగానే ఉంటాడు, కానీ మీ చిన్న తమ్ముడు వదినోళ్ళ డాడీ మంచిగా ఉంటాడానే? ఆయన మారిండు. ఎందుకు మారిండు? వదినోళ్ళమ్మ మామగానికి మందు పెట్టిండ్రని అలా చుట్టాలే చెప్పిండ్రు కాదే, వాళ్ళు చెప్తేనే మనకు తెలిసింది కదా.
అవునే బిడ్డ, వాడు ఏ పండగ చేసినా కానీ నన్ను విలువంది వాడు ఉండకపో. వాడు వేయిండా ఇప్పుడు అత్తగారి మైకంలో పడ్డాడు. వాడు వాని పెళ్ళని చేతిలో కీలు బొమ్మ అయిండు, మన అత్త చేతిలో కీలు బొమ్మ అయిండు. ఏం చేయాలి? వాడు అట్లయితే అట్లా వాడు ఏడున్నా సుఖంగా ఉంటాడని నేను అనుకున్నా. సుఖంగా ఉండాలి వాడు, నా తమ్ముడు నా రక్తం ఏడున్నా మంచిగా ఉండాలని కోరుకున్నా. కానీ బిడ్డ వాని పెళ్ళ చెప్పుతోటి నన్ను కొడతానన్నాడే బిడ్డ, నన్ను కొడతానన్నాడు బిడ్డ. నాకు అదే బాధ అనిపిస్తుంది బిడ్డ.
కాదమ్మా, అలా పెండ్రని చెప్పుతోని నిన్ను కొడతాను అనంగా కూడా మరి అన్నకెందుకే వాళ్ళ బిడ్డని అంటగట్టినవు?
అలా బిడ్డను అంటగట్టినావంటే బిడ్డ వీడు దాన్నే చేసుకుంటా దాన్నే చేసుకుంటా అది లేకుండా నేను బతకా అన్నాడే బిడ్డ. అందుకోసం నా కొడుకు మాట కాదనలేక నేను చేసిండే, వానికి లగ్గం చేసిన. లేకుంటే నేను
ఆ పిల్ల అద్దంటే అద్దని నాకు కూడా ఉంది బిడ్డ, కానీ వాని ఇష్టం కావాలి కదా బిడ్డ. వాని ఇష్టపూర్వకంగా నేను చేసుకుంటా, నేను ఆ అమ్మాయిని తప్ప నేను ఎవరని చేసుకోను, మామ బిడ్డనే చేసుకుంటా, నేను మామ బిడ్డనే చేసుకుంటా అన్నాడే బిడ్డ. అందుకోసం వానికి ఆ పిల్లని అంటగట్టిన. ఎవరి సుఖం వాళ్ళు గుర్తారే బిడ్డ. ఇప్పుడు నీకు పెళ్లి చేసిన నీ రాత గిట్లుంది, వానికి చేసిన వాని రాత ఎట్లుందో ఏం చేయాలనే బిడ్డ.
అమ్మా ఎట్లుందని అంటున్నావు, తెలిసి తెలిసి అట్లా చెయ్యొద్దు కదా. ఆల్రెడీ మామకు మందు పెట్టి మార్చుకున్నారు అన్నప్పుడు నా కొడుకును కూడా వీళ్ళు మందు పెట్టి మార్చుకుంటారని నీకు ఎందుకు అనిపించలేదే? ఇప్పుడు నీకేందే, చిన్న తమ్ముడు అట్లా అయిపోతే పెద్ద తమ్ముడు ఉన్నాడు, మరి నాకు అన్న ఒక్కడు కాదే నాకున్నది. అన్నగానికి కూడా మందు పెట్టి మార్చుకుంటారేమో అన్న భయంతో ఆ సామాన్ ఎందుకు ఇంకా తీసుకొత్తలేరు, అప్పగింతలప్పుడే అప్ప చెప్పాలి కదా సామాన్ అని అదే బాధ అనిపిస్తుందమ్మా. అన్నను కూడా అటే తీసుకుపోయి అటే ఉంచుకొని ప్రేమలు లేకుండా చేస్తే నేనేం చెయ్యాలనే? అందుకే సామాన్ల గురించి అడుగుతున్నా అమ్మా.
వాడు అట్లా చేయడు బిడ్డ, ఒక్కదానివి కదా.
నువ్వు ఎట్లా చెప్తావమ్మా? ఈ మందులు పాడుగాను అవి ఎక్కడ ఉంటాయో ఎట్లుంటాయో, మనసు మారుస్తారే. చిన్నమామ ఎంత మంచిగా ఉండేది. చిన్నమామ అనే మాట నేను అది నా పెళ్ళని చెప్పుతోనే నిన్ను కొట్టిపిత్తనే అని నిన్ను అనొచ్చా అట్లా? ఎందుకు అన్నాడు? ఆ దిక్కుమాలిన మందులు వాళ్ళకి అలవాటే. అసంటూ ఇంట్లోకెళ్ళే మనం పిల్లని తీసుకొచ్చుకున్నాం. నేను అద్దు అద్దు అన్నా, నువ్వే నా తమ్ముని బిడ్డ నా కొడుకు దాన్నే చేసుకుంటా అన్నాడని చెప్పి చేసినావు.
ఏం చేయాలి బిడ్డ, వాని మాట కాదనలేదే తల్లి, వాని మాట కాదనలే, వాని మాట తీసేయలేదే అవ్వ.
అవునే నీలిమా, చెల్ల విన్నదా?
ఏమో నాకేం తెలుసు, అప్పుడు అడిగితే కొంచెం అయినాక తింటా అని చెప్పింది. అయినా చెల్ల తిన్నదా అని అడుగుతున్నావు, నేను నీ పక్కనే ఉన్నా కదా, ఎప్పుడైనా అడిగినావా నన్ను నువ్వు తిన్నావానే అని? ఎప్పుడైనా నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడినావా? ఓ చెల్లె తిన్నదా, చెల్లె కూసుందా, చెల్లె వండుకుందా, చెల్లె ఎటువైందా అని అడుగుతావు. నేను గుర్తులేనా నీకు అసలు? నన్ను ఎందుకు చేసుకున్నావు అసంటప్పుడు?
ఏందే ఏం మాట్లాడుతున్నావు?
ఉన్నదే మాట్లాడినా నేను.
ఏమున్నది మాట్లాడుతున్నావే? నీకు తలకే ఉందా? చెల్లెకి బావకు లొల్లైంది కాబట్టి చెల్లి ఇక్కడ ఉంటుంది. ఈ సమయంలో చెల్లెని చూసుకునే బాధ్యత మనది కాదా?
మనదే, నేను కాదంటలేను. అయినా చెల్లె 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 నీకు ఒక్కనికే ఉందా చెల్లె? ప్రతి ఇంట్లో ఉంటారు కదా ఆడపిల్లలు, మరి నన్ను ఎందుకు చేసుకున్నావు? నా బాధ్యత నీది కాదా? మీ అమ్మకు ఆమె ఇష్టం, నీకు ఆమెనే ఇష్టం, మీ నాన్నకు ఆమెనే ఇష్టం. ఎప్పుడైనా మీరు ముగ్గురు నన్ను తిన్నావా ఏం చేస్తున్నావు అని అడిగిరా? ఏ ఒక్కరన్నా అడిగిరా? అచ్చి గిన్ని రోజులైతుంది నేను, నా కోపం రాదా మీ మీద? నువ్వేం చేస్తున్నావు నన్ను పెళ్లి చేసుకొని? ప్రతి మాటకి చెల్లె చెల్లె చెల్లె.
నిన్ను తిన్నావా అని అడగలేనందుకే బాధ అవుతుంది. మా చెల్లె మా బావకు దూరమైన బాధలు ఉన్నది. తిన్నావా అని ఎవరు అడుగుతారు? నీకు ఎంత చెప్పినా వేస్ట్. చెల్లె బిందు చెల్లె.
ఛీ, మీ మనిషి ఏమో ఇప్పుడు చూడు చెల్లె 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 చెల్లె. రాత్రికి వస్తావు కదా, అప్పుడు చెప్తా నీ సంగతి. ఏడికత్తావు నేను కూడా చెప్తా.
చెల్లె,
అన్న
బట్టలు ఎక్కడ పడి నువ్వెందుకు పెడుతున్నావురా? వదిన ఉండక బట్టలు నువ్వెందుకు పెడుతున్నావు? లే వద్దు, లే
ఏం కత్తి అన్న, చేతులు ఆడుకుంటాము.
వద్దు చెల్లె, లే
ఏమైతుంది గివ్వే ఉన్నాయి.
వద్దు. వదిన ఉండక నువ్వు ఎట్లా పెడతావురా? నువ్వు మా ఇంటి మహాలక్ష్మి, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి చెల్లె. ఇట్లా బాధలు ఉంటే ఎట్లారా? ఇంట్లోకి పోదాం.
హర్షితు, హర్షితు, ఏంది బిడ్డ నీకు లగ్గమై ఆరు నెలలు అవుతుంది, కట్నం అడగవు అత్తగారిని, పై ఒక సామాన్లు తెచ్చుకోవా?
అవి వచ్చే టైంలో అత్తయ్య కానీ అమ్మా, చెల్లె ఎందుకే ఇట్లా బాధలు ఉన్నది?
అది కాదు బిడ్డ, నీ లగ్గమై ఆరు నెలలు అయింది, ఆరు నెలల నుంచి కట్నం తెత్తలేదు, సగమే ఇచ్చిర్రు, పెట్టుబోతలా తెత్తలేదు, ఆ సామాన్లన్నీ అవ్వగారింటికనే పెట్టుకుంది. ఏం చేసుడు? నువ్వు అడుగుతలేవా బిడ్డ నీ అత్తను నీ మామను ఏం అడుగుతలేవా? అవి ఎప్పుడు ఇస్తారు మామ అని అంటలేవా?
గీదనకి ఏడుతుందా చెల్లె?
అట్లా కాదు బిడ్డ, అట్లా కాదు. నా బిడ్డ నీ చెల్లె ఎందుకు బాధపడుతుంది? నువ్వు తెచ్చుకునే సామాను తెచ్చుకోలే, నువ్వు తెచ్చుకున్న కట్నం నీకు ఇత్తనన్నది కట్నం ఇయ్యలే. నా తమ్ముడు దూరం అయినట్టు నాన్నగాడు ఏడ దూరం అవుతాడో మందులు మాకులు పెట్టి నా మరదలు నా తమ్మునికి మందు పెట్టి మలుపుకుంది. అయ్యని పట్టించుకోలే, నా తమ్ముడు అవ్వని పట్టించుకోలే, ఉన్నొక్క అక్కను పట్టించుకోలే. రేపు నా పరిస్థితి అమ్మ నీ లెక్క అవుతుంది కావచ్చు అని నా బిడ్డ రంది పడుతుంది కొడుక, నేనేం చెప్పాలి?
చి, నేను గట్ల ఎందుకు చేస్తారా? కట్నం పెట్టుబోతులు పెడతాన్నారమ్మా, పెట్టకపోతే పెట్టకపోని. లగ్గంలా సామాన్లు పెట్టుకొని ఫోటోలు దిగిర్రమ్మా. ఆ సామాన్లు ఏవని అడిగితే ముఖం మార్చుకున్నది.
చూసినవా అమ్మ, నేను చెప్పలేదా అదినకు ఇక్కడ ఉండు ఇష్టం లేదు. అన్నకు కూడా మందు పెట్టి అన్నను కూడా వాళ్ళ అవ్వగారింటికి తీసుకుపోయి అటే మార్చుకుందాం అనుకుంటుంది. ఇగో అన్న, నిన్ను వదినే వాళ్ళ అవ్వగారింటికి తీసుకుపోతే పో, కానీ చిన్నమామ వాళ్ళ పెళ్ళాలతోని అమ్మను తిట్టిపించినట్టు నువ్వు నీ భార్యతో నన్ను తిట్టిపియ్యకు. నువ్వు నన్ను ఒక్క మాట అన్నా నేను తట్టుకోనన్నా.
ఛీ, నువ్వు అట్లా అనకురా అమ్మ, నేను గట్ల చేస్తానా అని.
వాడికి అట్లా ఎందుకు చేస్తాడు బిడ్డ? వాడికి చెల్లె అంటే పానం, వాడు అట్లా చెయ్యడు బిడ్డ. నువ్వు అవన్నీ రంది పెట్టుకోకు, అవన్నీ రంది తీసేయి. వాడెందుకు గట్ల చేస్తాడు బిడ్డ? హర్షితో ఇప్పటికైనా దాన్ని పిలిచి అడుగు బిడ్డ.
నీలిమా, ఏమైంది? సామాన్లు పెడతా అన్నారు, పైసలు ఇస్తా అన్నారు, ఏమైంది?
అగో నన్ను ఎందుకు అడుగుతున్నావు, మీరే అడుక్కోండి.
ఏంది బిడ్డ గట్లా అంటున్నావు? నువ్వేమైనా సామాన్లు తెమ్మని మేము అడిగినామా? కట్నం ఇయ్యమని మేము అడిగినామా మీ అయ్యవ్వను? గింత పెడతాం గంత పెడతాం అని వాడే కదా ఒప్పుకున్నది నా తమ్ముడు నా మరదలు. ఇప్పుడు మీరే అడుక్కోనరంటే ఏమన్నట్టు బిడ్డ? నువ్వు పోయినప్పుడు గిద్దెత్తా మరి గిది కావాలి నాకు, వాడు నాకు అప్పుడు ఒప్పుకున్నారని నువ్వు చెప్పుకోవా మీ అమ్మతోటి బాపుతోటి?
అవన్నీ నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, మీరు అడు.
కాదు వదినే, తేకపోతే తేకపోర్రి, పెట్టకపోతే పెట్టకుర్రి. సామాన్లు పెట్టు మన అమ్మ అడిగిందా అన్న అడిగిండా? కట్నం పోయమని ఎవరన్నా మేము అడిగినామా? కాదు కదా. మందికి చూడ మీరు అందరి ముందు అన్ని పెట్టినట్టు ఫోటోలు దిగి కట్నం ఒప్పుకొని సగం కట్నం ఇచ్చి ఇప్పుడు మొత్తానికే ఇయ్యలేదు. ఇప్పుడు సామాన్లు కూడా అందరి ముందు అన్ని పెట్టినట్టు ఫోటోలు దిగిండ్రు, ఒక్క సామాను కూడా తీసుకురాలేదు. నువ్వు అట్టిగచ్చినా అయిపోవు కదా వదినే.
ఇప్పుడు అవన్నీ నన్నెందుకు అడుగుతున్నారు? మీరే ఫోన్ చేసి అడుక్కోండి కదా, నన్నెందుకు అడగాల్సిన అవసరం ఏముంది? అవన్నీ నాకు తెలియదు, మీరు అడుక్కోండి.
అమ్మ చూసినావా ఎట్లా మాట్లాడుతుందో?
ఏమైందిరా హర్షిత్, దాన్ని ఏందిరా గట్ల చేసి నువ్వు? ఏం మాట్లాడుతుంది అది?
ఏమనకన్నా సప్పుడే కూకో ఇక.
ఏ నువ్వేమనకు, ఏమనకు ఇక నువ్వు అనకురా హర్షిత్, ఏమనకు.
నీ ఫోన్ చల్లగుండా అసలే లిఫ్ట్ కాదు.
ఇది ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు? మళ్ళీ ఒకసారి అయితే వేస్తా.
హలో,
హలో అమ్మా,
ఆ బిడ్డ,
ఏం చేస్తున్నావే?
ఏం లేదు బిడ్డ, దుకాణం నుండి ఇంటికి పోతున్నారా?
మరి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవే?
ఏమోనే, ఈ ఫోన్ కింద పడ్డప్పటి నుండి ఫోన్ లిఫ్ట్ అయితే లేదు. అయితేవనే గాని మంచుకున్నావా బిడ్డ?
ఏం మంచిగుండుడో ఏమోనే,
ఏంది బిడ్డ గట్లాన పడితివి?
మరి ఇంకెట్లా నన్నే?
ఏమైందే?
ఏం లేదమ్మా, వాళ్ళకి కట్నం కావాలట. మీరు పెళ్ళిలో నాకు పెట్టిన బోళ్ళు బోకేలు కావాలటనే. అవి అడగడానికి మా అత్త, మా ఆడబిడ్డ, నా మొగుడు ముగ్గురు పిలిచి నన్ను అడుగుతున్నారే.
ఏంది నిన్నెందుకు అడుగుతారు? నాకేం తెలియదనపైనవే.
నాకేం తెలియదు, నన్ను ఎందుకు అడుగుతున్నారో మీరే అడుక్కోరని చెప్పినా అమ్మా నేను.
ఆ మంచిగా చెప్పినావు బిడ్డ.
అది కాదే, అసలు నన్ను ఎవ్వరు మంచిగా చూసుకుంటలేరు తెలుసా?
ఏమంటున్నారే?
ఏమనుడేముంది అమ్మా, ఇవాళ నా మొగుడైతే నన్ను చీదరించుకున్నాడే, నన్ను నెట్టేసిండు. ఏమన్నంటే చెల్లె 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 చెల్లె, అందరూ నా కుటుంబం మొత్తం కలిసి నా ఆడబిడ్డ ధ్యాసలనే ఉన్నారే. దాని బొంద పెట్ట, అది ఎందుకు వచ్చింది నా ఇంటికి నాకు అర్థమైతలేదు. అది ఏబట్టే నన్ను అందరు తిడుతున్నారు ఇంట్లో, కనీసం ఒక్కరు కూడా నన్ను తిన్నవా అని అడిగేటోళ్ళు లేరమ్మా. ఎప్పుడు చూడు బిందు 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 అనుకుంటూనే ఉంటున్నారే. నా మొగుడైతే నన్ను అసలు పట్టించుకుని కూడా పట్టించుకున్నాడు. తిన్నవా అని అడిగినందుకు ఇవాళ పెద్ద లొల్లి చేసిండే.
అట్లనా బిడ్డ? అయితే ఆగు, ఏం చేయాలో నాకు బాగా తెలుసు. గవన్నీ నువ్వు ఆలోచించకు, మంచిగా తిని మంచిగుండు, అవన్నీ నేను చూసుకుంటా.
ఏం చూసుకుంటావో ఏమో అమ్మా, వాళ్ళు ఎక్కడ లొల్లి చేస్తారో అని నాకు భయం అవుతుంది. వాళ్ళు మళ్ళా నన్ను ఏమన్నా అంటే మాత్రం నీకు ఫోన్ చేస్తా, నువ్వు చెప్పన రాయే.
సరే సరే బిడ్డ, పైలం మరి.
సరే మరి ఉంటున్నా.
సరే సరే.
ఓ ఇక్కడేం చేస్తున్నావు?
ఏంటిదే?
ఇక్కడేం చేస్తున్నావు నువ్వు?
చెల్లెకు జామకాయలు అంటే ఇష్టం, జామకాయలు తీసుకుపోదామని వచ్చినా కానీ అన్ని కాయలే ఉన్నాయి, పనులు లేవు కదా.
సరేగా అటు పోదందా.
ఎందుకు?
ఎందుకంటే ఏంది, అక్కడ పనంత తీసి పెట్టుకుని ఇక్కడ వచ్చి జాంకాయలు తెంపుతున్నావు, దాటు పోదాం.
ఏం పని చెప్పు?
అక్కడ పనంత ఎవరు చేస్తారు?
ఏ పని?
ఇగో ఇగో బీరకాయ పొట్టు తీసి బీరకాయ కూర అయితే వండినా. నాకు ఆ బీరకాయ తొక్కు పొట్టు అంటే మస్తు ఇష్టం. మీ చెల్లె నన్ను ఎవరన్నా ఇంటికి పంపించి ఇక మిక్సీ అడకరమ్మన రాదు, ఆ తొక్కు వేసుకొని తింటా నేను.
అవుల ముఖందానా, తినేది నువ్వు, చేసేది నువ్వు. ఈ ఇస్రాయలన్నీ మీ అవ్వగారింటికాడ పెట్టుకొచ్చుకొని మా చెల్లెని మందిలో పొడి తిరుగుంటావా?
అయ్యో ఏమైతుంది, ఏమైనా పని చేస్తుందా? అడకత్తే ఏమన్నా అవుతుందా నీకు నీ చెల్లెకు?
తినబుద్ధి అయ్యేది నీకు కాబట్టి నువ్వు ఇంట్లో పొంట తిరిగి తెచ్చుకోపో. నా చెల్లెని ఇంట్లో పొంట తిరుగుంటావా?
మీ చెల్లె ఏమన్నా చెప్పిందా జామకాయ తీసుకురమ్మని? కాదు కదా, ఆమెకి ఇష్టమని నువ్వే తెంపుకోతున్నావు కదా. మరి అట్లాంటప్పుడు ఆ దరిద్రం ఇంట్లోకి ఎప్పుడు పోతుందో కదా, నాకు ఈ కష్టాలు ఉండే కదా, నేను ఏది అడిగినా చెప్పు.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
దానికోసం నన్ను కొడతావా? వేస్ట్ దానికోసం?
వేస్ట్ అంటావా నా చెల్లెను? వేస్ట్ అంటావా?